అనుకో మక్కపేటలో చూస్తే మాత్రం ఇక బయటికి వెళ్ళదు అది వెళ్ళది.
ఇక ఇక ఎందుకంటే అది పని వచ్చినట్టే అది పని వచ్చినట్టే ఇక ఆవును పట్టుకొని పోదామని చెప్పి బ్రాహ్మణులు వనగదుడు ఆవును పట్టుకొని వెళ్ళిపోదా ఉన్నారు. ఈ పొదులు చేయబెట్టనిచ్చేటట్లేదు.
ఆ బ్రాహ్మణులు మాత్రం అడగా ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళి ఎక్కడి బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతారు. ఆ తల్లి హైమవతి ఆ కొడుకులు ఆ బిడ్డను ఎత్తుకోని కుడి సంఖ బావ గట్టి కుడిసిన వాలి ఇస్తుంది, ఎడమ సంఖ బావ గట్టి ఎడమ వాలి ఇస్తుంది. ఆ రోజులు గడతా అంటే దినములు గడతా అంటే రా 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 నా సిన్ని దానయా, రా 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 నా సిన్ని దానయా, కొడుకారారో హరి బంతి రాజా. కొడుకా నీకన్నా ఎక్కువరా నాకు ఎవరు పుబంతి రాజా, నాకు ఎవరు అయ్యో రావే రావే నా పుష్పరాణి బిడ్డ రావమ్మా నా కన్న బిడ్డ. మమ్మీ నాకు ఎవరు బిడ్డ నా బిడ్డ పుష్పరాణిని ఆ బిడ్డని ఎత్తుకొని కొడుకుని ఎత్తుకొని వారి చేతుల బంతుల వరములు కోలే ఆగు అటువంటి ముగ్గురు పిల్లలకు పాలిస్తుంది, పవలించి వండ పెడుతుంది, తాలంటి తానం పోతుంది. రోజులు కడతా అంటే ఇంతే ఇంతే పిల్లలు కనుకనే మూడు నెలల పిల్లలు ముచ్చట పెడతాను, ఆరు నెలల పిల్లలు అమ్మాడతాను అమ్మ, ఆరు ఆరు పన్నెండు నెలల పిల్లలు ఏడాది పిల్లలు పెరగబట్టనమ్మా. ఏడాది పిల్లలు తప్ప తప్పడుగులే తండ్రు తలుపు గొల్లెం పడతాండ్రు తాత అమ్మంటండ్లమ్మ. రెండేళ్ల పిల్లలు రావజేరా పిల్లలు పెరిగినా రావజేరా రెండు ఒకటి రావజేరా వాళ్ళు మూడేళ్ల పిల్లలు రావజేరా మూడు రెండు ఐదేళ్ల పిల్లలు వాడకోగిల పిల్లలు రా. ఐదేళ్ల పిల్లలు అటువంటి ఏనాడు పెరిగినరో అగు అటువంటి ఐదేళ్ల పిల్లలు అంటే హరిబంతి రాజు, పూబంతి రాజు, చెల్లె పుష్పరాణి ఐదేళ్ల పిల్లలు గురుగుల్ల పాశ వండి ఆటలు ఆడుకుంటాను. చిన్న చిన్న మొంటలు పట్టి సరిగా నేర్చుకుంటాంది బిడ్డ. ఆటలాడుకునే పిల్లల కల్లా చూసింది హైమవతి, నా కొడుకులు నా బిడ్డ. చిన్ననాడు చిన్న, పెద్ద నాడు పెద్ద, ఏ వయసులో వేసే పని ఆ వయసులో వేయండి అంటారు. నా కొడుకులకు నా బిడ్డ అనగానే చదువు శాస్త్రం రావాలి. చదువు రాని మొద్దు గోడకేసుకొద్దు, చదువు రాని మొద్దు గడ్డి మేసేదు సమానము అన్నదా తల్లి కొడుకు హరిబంతి రాజ బిడ్డ పుష్పరాణి నా కొడుకు పూబంతి రాజా రారి బిడ్డలారా అని ఆ ముగ్గురు పిల్లల దగ్గర పిలిచి తానంటి దానం పోసి మరి అటువంటి మాత్రం అనగానే గిన్నెలు అన్న వేసి గోరు ముద్దలు వేసి ముగ్గురు పిల్లల కన్ను వదిలిపెట్టుకొని నా కొడుకుల రావే నా బిడ్డ పుష్పరాణి ఎటువంటి బల్లబడి పెట్టేస్తానని అమ్మా బడి బేటి కట్టారమ్మా రామ రామ. తల్లి వాడలు మేడలు దాటావంటే రామ రామ. అమ్మా ఊరంటూ వాసినాది కన్నా తల్లి, ఊరంటి వాసి ఉల్లి తోటలు మాలంటి వాసి మల్లె తోటలు దాటి రాను రాను ఊరు బయట ఉన్నాయి మాలింగామ స్వామి గుల్లురా. మాలింగామ స్వామి గుల్ల బాజుకు బల్లున్నాయి. ధన ధనం అంటే బడి బయటికి రానవచ్చనా. అమ్మా పంతులయ్యని కల్లా చూసే కన్నా తల్లి, దండవు దండవు గురువరా రామోహరి, దండవు దయ చూడవయ్యా రామోహరి.
అమ్మ దండానికి మారదండం. ఎవరమ్మా వీళ్ళు?
అయ్యా నా పిల్లలు,
నీ పిల్లలా? మరి అటు దండం పెట్టేటోళ్ళు ఎవరు?
నా కొడుకు.
మరి మీరు అందరూ గిటు దండం పెడతా, పొలగాడ గటు పెడతాడు దండం.
అయ్యో నేను చూస్తున్నానయ్యా కొడుకా, కొడుక
మమ్మీ, ఓ మమ్మీ,
నెట్టుకోమని అయ్యా మీరు కడే కడే కొమ్మని ఇట్ట బతకరా అయ్యా మీరు.
కొడుక హరిబంతి రాజా, కొడుకు హరిబంతి రాజా, గా మందికి దండం పెడతానవేంద్రా?
మమ్మీ, సార్కు దండం పెడితే ఉన్నది.
సార్కు దండం పెడితే మంచి చదువు నేర్పిస్తాడు. మందికి దండం పెడితే కొడుక అమ్మ మందికి మందికి దండం పెడితే గర్వం జేగంగా కడియో కడియత్తం దుడియో చెబుతా నాపుదాం. ఆ కొడుకు మందికి దండం పెడితే అవుతుందిరా?
ఇక మందికి దండం ఎందుకు పెడతాం అంటున్నావా? ఎందుకంటే ఇక కథ అయిపోతాడు పోతారు కదా, పోయేటప్పుడు మంచిగా ఇరవై ముప్పై యాభై వంద ఇచ్చారు అనుకో.
అయ్యో నేను ఐదు
ఏది వంద రెండు వందలు యాభై
ఇస్తారు. ఇస్తే మనం పోయేటప్పుడు జమ్మికుంట టిఫిన్ చేసిపోవాలి.
కొడక కొడక అయితే మందికి దండం పెడితే వాళ్ళు లేచిపోయేటప్పుడు మనిషికి యాభై వంద రెండు వందలు దానం చేస్తే అవి అడుక్కొని పోయి జమ్మికుంట్ల టిఫిన్ చేస్తాంటవా?
టిఫిన్ చేయొచ్చు.
వెంకటేశ్వర టిఫిన్ సెంటర్.
మమ్మీ
పోరానికి ఆయన పొక్క తిప్పలే,
అయ్యా నాకు ఒక్కరికే ఉన్నది, మీకు అందరికీ లేదు.
పొక్క అందరికి ఉంటది రా. సర్దిడిసినోడు పిల్లగాండు.
మమ్మీ వాళ్ళు ఎవరే
ఓ సారు
సార్ నమస్తే సార్.
సార్ అంటే? అబ్బో నమస్తే సార్.
లంజే సార్, లంజే
ఏ
లంచ్ లంచ్ సార్.
సార్.
పర్వారి క్యా కాలు కిందకి వెళ్ళినా వస్తాయి చెప్తారా ఎవరన్నా?
సార్ నేను ఇప్పుడు ఇప్పుడు అలవాటు కాబట్టి మాటలకు మాటలకు సార్.
ఎవరికి రా అలవాటు అయ్యేది? మాటలకా
సార్
బిడ్డ బావా పిల్లని పిల్లలేరా?
ఓ
నా పిల్లలేనయ్యా.
అయ్యా
అవునమ్మా, కన్నతల్లి ఉంటే పిల్లలకు చదువురాదు. నువ్వు ఇంటికి వెళ్ళిపో, నీ పిల్లలకు చీరికారం పెడతా.
వెళ్ళిపో మమ్మీ.
మమ్మీ కారం పెడతారా
ఓ కొడక
నాకెందుకు
నేనుండు.
బాబా, నీ కొడుకులైతే నీ తీరున్నారు కానీ నీ బిడ్డ నీ తీరులేదు. ఎక్కడ దావా ఈ సీడు?
వారి వారి నేను మా మేనమాను వాళ్ళని ఏమైనా పని అరబాడుకావు నీ నోట్లా ఉత్సవానికి పోతే ఒకరు కాకుండా ఒకళ్ళు ఆయమడవాడు తిరిగారు మీ
ఇది ముల్కనూరు రాలేకపోతే ధర్మరాజుకోలేదా?
బిడ్డ, అయితే నా ఇద్దరు కొడుకులు మంచిగా పుట్టిర్రు.
దినాలు కాదు మీ నోట్లో బాడుకావు.
నీ బిడ్డ గిట్లెందుకు పుట్టిందావా?
నీ లెక్కనే ఉన్నారు.
నీ తీరులేవు, అవ తీరులేవు, అయ్య తీరులేదు, పోయి పావాడు గిట్ల పాడబడ్డది ఏందంత అంటావు.
ఆ
అయితే నా బిడ్డ అట్లెందుకు పుట్టింది అంటే నేనేం చేసిన, కాటిక డబ్బీలు సిలిండరు ఈ రెండు మిక్సింగ్ చేసి పెట్టి ఉన్నా ఒకటి ఇంట్లో.
ఆ ఆ ఆ ఆ ఆ
ఎందుకు అంటే అది దేనికో కలరేత్తనాన్ని కలిపి పెట్టే సంగతి నాకు తెలియదు.
నువ్వు తానిక చేసా అనుకున్నావు.
ఇక అవి పెట్టిన పక్క పని టేబుల్ మీద నేను ఆ డాక్టర్ అమ్మ మందులు రాసి మందులు రాస్తే ఆ మందులు తెచ్చుకొని అన్ని పెట్టుకున్నా.
ఇచ్చిన మందులు
ఆ ఆ ఆ
కరెంటు కూడా కరెంటు పోయింది. కరెంటు పోయినాక ఏమున్నది, ఈ టారిక తెచ్చుకుని టారిక తాగన్నా నేనేం చేసినా మొగుడు కలిపి కాటిక డబ్బీలు మళ్ళీ సిలిండర్ కలిపి బాబు తెచ్చుకొని అది మూతలు పోసుకొని ఆ దాగుడు పెట్టిన.
ఆ ఆ
ఇక దాగ వరకు ఏమున్నది బిడ్డ, షడ కర్రీగా మాడిపోయిన పాలు పిత్తలు కనబుట్టింది నా బిడ్డ.
ఈ ఫోన్కే అంటుంది ఆ కలరు ఈ లోపట.
నా కొడుకుల కంటే నా కొడుకుల కంటే ఇంకా ఇట్నే ఉండు
గదెందుకు తాగిన బాబా? సపరేట్ కొబ్బరి పాలు తినంటే నేను సపరేట్ కాలు పోవు, నేను ముట్టపోదు కదా నీ కారుకు పాడు వాడా నువ్వు కానీ నన్ను మందిలో పేరు పెట్టబడుతుంది కానీ.
బలంతా నన్ను పేరు పెట్టవు.
కొబ్బరి పండ్ల
బిడ్డ, నాకెవరికి బిడ్డ నేను చీకట్ల నేను అవి కాటిక డబ్బీలు సిలిండర్ తాగుతుంది
కరెంటు పోయింది, పెద్దగా కరెంటు పోయింది, ఏం చేస్తారు?
ఇంకా నీ పుణ్యం అల్లనేటి పండ్లు తినమంటలేవు ఇంకా.
సరే సరే మమ్మీ, మేము చదువుకుంటాం కానీ నువ్వు ఇంటికి పో మమ్మీ.
బిడ్డ. బిడ్డ
మన ఇంటికాడ చేను తోట కలవాలి, పత్తి ఇలా పత్తిలో కలవాలి.
నువ్వు సార్ బాగా చూస్తాను ఏమన్నా కడియోళ్ళన్నా బల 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 తినపోతుంది.
నువ్వు ఇంటికి పో మమ్మీ, ఇక నేను ఇక్కడ చదువుకుంటాం పో.
మామీ టాటా బాయ్ బాయ్. నువ్వు ఈడు ఉండకే,
ఎందుకు కొడుక
అయినా పెద్ద కొడుక
నువ్వు ఈడుంటే సార్ బాగా చూస్తాండే.
నన్ను నన్ను సార్ బాగా చూస్తాడ?
బాగా చూస్తాను పో, నువ్వు వెళ్ళిపో.
నా కొడుకు నన్ను నామకం చూస్తూనే దొరకవుతాను నా కొడుకు.
ఏందనుకుంటాను?
వానికి ఏమున్నది పని కొడుక టాటా బాయ్. బిడ్డ పుష్పరాణి, ఇంటికాడ కదా మంది పోరలు కొట్టి మంది పోరలు దుమ్ము పోసినట్టు కాదు, ఇక్కడ క్రమశి క్రమశిక్షణ ఉంటుంది బిడ్డ.
ఆ మమ్మీ ఆ చెయ్య మమ్మీ, మంచిగా చదువుకుంటా మమ్మీ.
పైలో సారు జోలి ఒక ఎవరి జోలి పోకు
అది బంద్ అయిపో పచ్చాను.
ఎవరు తోలిపోను మమ్మీ.
బిడ్డ, సారు జోలి పోతే నీ దూదులు చేస్తారు పైలో.
పిల్లలు చదవటరా బల్లల్లానే పిల్లలు చదువుల చదవటనా. అరే పొద్దున పెట్టిన పాఠము మా పూలప్ప చెప్పిన మాపన చెప్పిన పాఠము మాపన చెప్పిన పాఠము పొద్దున చెప్పిన. అట్లా కొన్ని రోజులు రోజులు గడవటనా, అట్లా కొన్ని రోజులు ఓయమ్మా, అట్లా కొన్ని రోజులే రోజులు గడవటనా. ఆరు నెలల చదువులే చదువులు చదవటనా, ఈ ఏడాది చదువులు ఓయమ్మా, ఏడాది చదువులే చదువులు చదవటనా. అరే ఐదేళ్ళ పిల్లల నాడు పల్లెవాడ కొడితే మరి సంవత్సరం బట్టి పిల్లలు చదువుకుంటా ఉన్నారు. కన్న తల్లికి ఆనాడు దంగమయ్య చెప్పలేదా, ఓ బిడ్డ నీ పిల్లలు తప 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 అడుగులేసి తలుపు వల్ల మట్టంగా తల్లికి మరణగండమని చెప్పలేదా? అరే రే నా పిల్లలు తలుపు గొల్లెం పట్టద్దని ఎప్పుడు కాని పిల్లల కాపలు కాస్త ఉన్నదా? ఆరేళ్ళ పిల్లలు ఏడేళ్ల పిల్లలు అయినాడు. అరే రే రే ఏడేళ్ల పిల్లలు ఆదివారం రోజు బడి బంద్ ఉన్నారు కదా. పాలు పోసి పరమన్నం వండింది. ఆ రాండి బిడ్డలారా అని ముగ్గురు పిల్లల కూర్చుండ పెట్టి అగో అటువంటి అన్నం పెట్టింది. మీరు బయట పిల్లల దగ్గర పోయి ఆడుకోవద్దు బిడ్డ, బయట పిల్లల దగ్గర పోయి ఆడుకుంటే ఆట పోయిన కాడ మాటలు వస్తాయి బిడ్డ అని. అరే రే ముగ్గురు పిల్లల పక్కలు వేసుకున్నదా, ముగ్గురు పిల్లల పక్కలు వేసుకున్నదే. ఓ పండుకోని బిడ్డలా తల్లి హైమాది దేవి. మరి ఏడు గంటకు దురిబుద్ధి ఊటినాట ధనం బొంగ నిద్ర ఎక్కువ వస్తున్నాట. పండుకోని పిల్లలారా అని పిల్లల పక్కలేసుకొని తల్లి వండుకున్నప్పుడు తల్లికి నిద్ర పడుతుంది కాదు నావా, పిల్లలకు నిద్ర పట్టకపోయేనా.
తల్లి పక్కలకెళ్ళి పిల్లలు లేచింలే. మనకు ఆడుకుంటే ఆట సంబరం అన్నారా? తల్లి ముగ్గురు పిల్లల పక్కలేసుకొని పండుకులే తలుపు గొల్లెం పెట్టి ఆ గొల్లెం కాడికి వచ్చింది కాదు నావా, తలుపు గొల్లెం తీయమంటేనా ఓ తలుపుకున్న గొల్లాన్ని తీసి ఒక్కసారి వదిలిపెడితే ఆ తలుపుకు తగ్గి గల్లు అని సప్పుడైంది. అబ్బా, ఈ గొల్లెం సప్పుడు మేము ఎన్నడు వినలేదయ్యా. గొల్లెము మేము అటు తీసి ఇడిచి పెడితేనే తలుపు దాగి గల్లు అని సప్పుడైంది. మనం కొడితే ఇంకెంత సప్పుడు అవుతుందో, మనం కొడితే ఇంకెంత సప్పుడు అవుతుందో అని ముగ్గురు పిల్లలు కాదు నావా గొల్లెము చేత పట్టేనా ఓ అమ్మా, గొల్లెము సప్పుడు ఎత్త ఉన్నరే అమ్మా. కొడుకు హరిబంతి రాదు ఓసారి, కొడుకు పూబంతి రాదు ఓసారి, బిడ్డ పుష్పరాణి ఓసారి. మరి గొల్లెం కాడి పోయి చేయితోటి జాడిత్తంటే టకా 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 సప్పుడైతుంది. కాశీల గంట ఏ విధంగా ఉంటుందో యమలోకాన గంట గా విధంగా ఉన్నదట. యమధర్మరాజు లేచి కూర్చున్నాడు. అరే రే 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 రే, నా ముందున్న గంట గనగనగన మోగుతుంది. ఈ వల్ల ఎవరు ఆయుష నిండింది, మరి ఎవరి జీవి పట్టుక రావాలి, ఏమిరా చంద్రగుప్త బైసవానిప్పు చూడు అన్నాడు. బైసవానిప్పు చూడు అంటేనే అమ్మా చంద్రశీల నగరు వేలు నందివర్ధన రాజు, నందివర్ధన రాజు భార్య హైమావతి దేవికి ముగ్గురు పిల్లల ఓడిగట్టిండు. పిల్లల తప్ప అడుగులేసి తలపి గొల్ల మట్టినాడు. తల్లికి మరణగండవు అన్నారు. యముడు యమధర్మరాజు కాదు మాయమ్మ, తల్లి ముందు పుట్టినాడే రామా, తల్లి ముందు పుట్టినాడే రామా, ఆ యమధర్మరాజు యముడు యమధర్మరాజు గదముగాన పెట్టుకొని ఆ తల్లి ముందర చూసి మెడకు అటువంటి చూసినవా యమపాశం వేసిండు. ఏమిటి ఓ బిడ్డ హైమావతి దేవిని పిల్లలు తప తప అడుగులేసి తలుపు గొల్లెం సప్పుడు చేసినాడుగా మరణగండం అన్నావు. పిల్లలు గొల్లెం సప్పుడు చేసి వెళ్ళిపోదాం రమ్మని యమధర్మరాజు యమపాశం వేసని.
వెళ్ళిపోదాం.
ఏములు వచ్చినారు కోళ్ళకు నిలబడి యమ పాసం తల్లి మెడలో నెయ్యేసి రారమ్మని గుంజంగానే అవ్వా. పండుకున్న కాడ హైమవతికో అయ్యమ్మయ్యమైతుంది, అగుళ్ళు పువ్వులు అయితందే అవ్వా. అయ్యో నాది నారాయణుడా నారాయణ, నాది నారాయణుడా నారాయణ,
నారాయణ.
ఇంకా తల్లి హైమవాతి హైమవాతింగా ఎర్రెర్రి సూపులన్నా చూడబట్టే
తల్లి ఎర్రెర్రి దూకులల్లా చూడబట్టి
తల్లి ఎలిగల్లు ఎయ్యబట్టే అవ్వలారా,
వారి ఎలగల్లే ఎవలారా,
అయ్యవో యములారా యములారా,
అయ్యో ఎవలారా ఎవలారా,
నా పిల్లలు చిన్నోళ్ళు తండ్రి ఓ నాయనా, వాళ్ళు ఏడేళ్ళ పిల్లలయ్యా ఓ నాయను,
నా పిల్లలు చిన్నోళ్ళు తండ్రి ఓ నాయనా, వాళ్ళు ఏడేళ్ళ పిల్లలయ్యా ఓ నాయనా,
అయ్యా బుద్ధిగా నా రాలే యములారా,
వాళ్ళు బుద్ధిగా రాలే ఎవలారా,
భూమి అంటూ వాయలేదు ఓ నాయనా.
వాళ్ళు భూమంటి వాయలేదే ఓ నాయనా.
అయ్యా అయ్యలారా నా కొడుకులు నా బిడ్డ బుద్ధిగా రాలే భూమి అంటూ వాయలే. అయ్యా వాళ్ళు పదేళ్ళ పిల్లలు కాలే, పెళ్ళిళ్ళు పేరంటారు వేయలేదు. అయ్యా నన్ను సాదుకునే తల్లిని నన్ను యమలోకం రమ్మంటారు. నా వీణ యమ పాశం వేసి రా రమ్మని గుంజంగా నా మెడలోన యమ పాశం పడంగానే నాకు యమలోకం బాట అద్దమోల కనబడుతుందయ్యా. అయ్యా యమలోకం వెళ్ళిపోతే ఓ నాయనా,
నేను ఎవరక వెళ్ళిపోతే ఓ నాయనా,
నా పిల్లలాగా అవుతారయ్యా ఓ నాయనో.
నా పిల్లలాగమైతారయ్యా ఓ నాయనా,
నేను ఎవరి చేతుల్లో పెట్టి యములారా
నేను ఎవరి చేతుల్లో పెట్టి ఎవలారా,
మీతోటి నేను వత్తు యమలోకము.
నీతోటి నేను వస్తూ యమలోకమా,
వాళ్ళు ఏడిళ్ళ పిల్లి కూనలు వాళ్ళైతరా,
ఏడేళ్ళ పిల్లి కూనలు వాళ్ళైతరా,
ఎరుతుగొల్ల సింపిలన్నా వాళ్ళైతరా.
వారి ఎదుర్కోళ్ళ పిల్లల్లా వాళ్ళైతరా,
అయ్యా మీకు న్యాయం కాదు, మీకు ధర్మం కాదు, నన్ను యమలోకం రమ్మని పిలవడానికి మీకు న్యాయం అవుతుందా? నా కొడుకు హరిమంతి రాజు, నా కొడుకు హరిమంతి రాజా నారాయణ,
వారి కొడుక హరిమంది రాజా ఓ నాయనా,
నా కొడుకు బంతి రాజా, నా కొడుకు
కొడుకా పూబంతి రాజా నా కొడుకా,
నా బిడ్డ.
ఆడుకునే పిల్లలైనా గా పిల్లలా, ఓరి కొడుకారి బంతి రాజా, ఓరి కొడుకా బంతి రాజా, ఇక రారా కొడుకులాలనంగని ఆ చెల్లె పుష్పరాణి తీసుకొని దబా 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 తల్లి దగ్గర ఏరవచ్చనే అవ్వా.
వారి ఆడుకునే పిల్లలైనా కా పిల్లలా.
అమ్మా కంటికి నాలుగు దాళ్ళవాడ కన్నీళ్ళు తీస్తాను అవ్వ, నీకు వచ్చిన బాధలేంది, నీకు వచ్చిన కష్టమేంది అవ్వా.
ఆ కొడుకు హరిబంతి రాజా నా నాయనా, నా కొడుక పూబంతి రాజా నా కొడుకు,
నా కొడుకు
రాజా నా కొడుకా,
ఇక నేను బతకలేను నా కొడుక, కొడుక నా ప్రాణం వెళ్ళిపోతుంది నా నాయనా. కొడుక హరిబంతి రాజా, కొడుక పూబంతి రాజా, నా బిడ్డ పుష్పరాణి నా కళ్ళల్లో ఎవరు కనబడతాను రమ్మంటే పదమన్నట్టు ఎవరిలోకం రా రమ్మని గుంజుతాండ్రు బిడ్డ. ఆ ఇక నా ప్రాణం పోతాంది, ఇప్పుడు అప్పుడు ఇక నా ప్రాణం ఎప్పుడు పోయేది తెలియదమ్మా.
ఇక అమ్మ మాయమ్మ రావే మాయమ్మ, నా తల్లి అయ్యమాదే అయ్యమాదే అవ్వా. ఇక నా ప్రాణం పోతుంది కొడుక, ఇక నేను బతికుంటలేనురా, శల్యం పైలమురా కొడుక, శల్యను తిట్టిరు శల్యని కొట్టేవన్నావా. గంగవనాయవరావే నాయవా నావా అయ్యమాదే అయ్యమాదే మేము మగ బాయిగలవ్వా నావా, మీ వల్ల ఉన్నవవ్వా నావా అవ్వా.
కొడుకా
మేము మగబాయిగాళ్ళము, రేపటికల్లా మా నాయన కాదల్ల నాడు ఏ ఓటల్ల నన్న జీతం ఉండి, ఏ అయ్య కన్నా బర్లకో దుడ్డలకో జీతం ఉండి బతుకుతాము గాని ఇక నా చెల్లె ఆడి వెళ్ళానావా అవ్వా. ఏ పిల్లలకైనా అవ్వగల్ల నాడు భూ అన్నారు, పాలుగల్ల నాడు పాశం అన్నరే అవ్వా. అవ్వ చచ్చిపోయిన పిల్లల బతుకు చూస్తలేవా అవ్వా. ఆ ఉన్న పిల్లలకు అవ్వదైన బోగాటుక ఉన్నారు. అవ్వ చచ్చిపోయిన పిల్లలు, అవ్వ చచ్చిపోయిన పిల్లలకు కడుపు పెద్దదన్నారు. పరాయిళ్ళ పొంటి పోయి పందిరి గుంజలు పట్టుకుంటే తినటోళ్ళ ముఖము చూస్తాంటే తాగటోళ్ళ ముఖము చూస్తాంటే ఏందిరా పోరగాళ్ళు వాళ్ళ పొద్దుగాల అవ్వన చంపుకొని మా ఇళ్ళ పొంట తిల్లేవుల పొట్టగాని పోరగాళ్ళని ఎంతమంది తిడతారో ఎంతమంది కొడతారో అవ్వా. ఇక తిట్టటోళ్ళను తిట్టటోళ్ళను చూడరావే అవ్వా, కొట్టేటోళ్ళను చూడరావే అవ్వా, తోడబుట్టినల్లా నీకు కూడబెరిగినల్లా, ఒక్క అక్క ఉన్నా పెద్దమ్మ ఉన్నా పెద్దమ్మ నీళ్ళ పండి పండుగ నాడు పబ్బం నాడు మిమ్ముది నా చెల్లె పిల్లల చిల్లని అవ్వ మాకు బట్టలు కొంటారా, మాకు తలకు పెరిగి పోసి మాకు అన్నం పెడతారా అవ్వా.
నీకు పెద్దమ్మ ఉండే నీవు పెద్దమ్మ ఇల్లు పండి
నీ తోడు పుట్టిన నీకు చెల్లెళ్ళుండే పడిగ మాకు చిన్నమ్మలుండే పడిగవ్వా. అయ్యో నా అక్క పిల్లలని నా మమ్మల్ని ఆదరించరా, మాకు అన్నం పెట్టి సాదుకుంటారా అవ్వా. నీ తోడ పుట్టినల్లా అన్నదమ్ములైనా అన్నదమ్ములున్నా మేనమామాలున్నా
నీకు తోడబుట్టినల్లు అన్నదమ్ములైనా అన్నదమ్ములున్నా మాకు మేనమామలని
పండుగ నాడు పాపం నాడు మా మా ఇంటికి వచ్చి మమ్మల్ని తీసుకుపోయి మా చెల్లె పిల్లలు మా అక్క పిల్లలని మమ్మల్ని అరుచుకుంటారా అవ్వా.
అయ్యయ్యో
ముగ్గురు పిల్లలు కానీ భూమి మీనేసిపోతే అవ్వ మేము కూనమ్మ గురుదులము, బుద్ధి నెరవలేదు, భూ అంటూ వాయలేదు.
ఓ దేవుడా,
అవ్వా నీ కళ్ళల్లో ఎములు కనబడితే ఎప్పు ఒక్క మాట ఓ యమధర్మరాజా, నా వంతు పానానికి నా పెద్ద కొడుకునిత్తనని చెప్పే అవ్వా. నీ గర్భాన ఒక్క కొడుకు ఒక్క బిడ్డ పుట్టిందనుకోవే అవ్వా. ఇక వత్నియములాతోటి వత్నియములాతోటి నా పెద్ద కొడుకు హరిబంతి రాజునిత్తనని చెప్పే అవ్వా.
ఈ అన్నదేవులతోటి ఈ అన్నదేవులతోటి శిల్ప బిర్యానీ చెప్తా.
నేను దత్తి నువ్వు భూమి మీద ఉంటే చెల్లిని రాదుకుంటావు, తమ్ముణ్ణి రాదుకుంటావు.